하나님 백성들을 위해서 세우신 이 법도를 가장 싫어하는 존재가 마귀입니다.
దేవుడు తన ప్రజల కొరకు స్థాపించిన కట్టడలను ఎక్కువగా ద్వేషించేది అపవాదియే.
원수 마귀는 사람들을 충격해서 결국 이 세상의 유월절을 이 지상에서 사라지도록끔 그렇게 조치를 했습니다.
శత్రువు అయిన అపవాది ప్రజలను ప్రేరేపించి అంతిమంగా భూమి నుండి క్రొత్త నిబంధన పస్కాను అదృశ్యమయ్యేలా చర్యలు తీసుకున్నాడు.
그래서 갈라디아 1장에서 어떤 말씀이 계셨습니까?
కాబట్టి గలతీయులు 1వ అధ్యాయం ఏమి సెలవిస్తుంది? మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరియొక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన ఎడల
하늘로부터 온 천사라 할지라도 내가 너희에게 전하여 준 복음 외에 다른 복음을 전하면 어떻게 해요?
ఏమి చేయవలెను? అతడు శాపగ్రస్తుడవునుగాక అని పదే పదే నొక్కి చెప్పెను.
저주를 받을지어다라고 거듭거듭 강조를 했습니다.
మరియొక మాటలలో యేసు ప్రకటించిన క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమైన కట్టడలను కలిగి ఉండకుండా పరలోకానికి వెళ్ళలేరని దీని అర్థము కదా?
다시 말해서 새 언약의 유월절 예수님께서 선포해 주신 이 진리의 법도를 갖지 아니하고 천국 갈 수 있다는 뜻입니까?
రండి మత్తయి 26వ అధ్యాయం 17వ వచనాన్ని చూద్దాం.
마태복음 26장 17절의 말씀을 보겠습니다. 유월절의 첫날에 제자들이 예수께 나와 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이까?
పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి.
가라사대 성하나 네게 가서 이르되 선생님 말씀이 내 때가 가까웠으니 내 제자들과 함께 유월절을 네 집에서 지키겠다 하시더라 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하였더라 하고 했습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలానీ మనుష్యుని యొద్దకు వెళ్ళి నా కాలము సమీపమయున్నది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించెదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకాజ్ఞాపించిన ప్రకారము శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి. పస్కాను గైకొనవలెనని ఆజ్ఞాపించినది యేసు.
유월절을 지키라고 시키신 분도 예수님이시고 지키라는 그 가르침을 받들어서 유월절을 준비하고 유월절을 은혜롭게 함께 지켰던 제자들이었습니다.
ఆయన ఆజ్ఞను అనుసరించి పస్కాను సిద్ధపరిచి దానిని కృపతో ఆచరించినవారు ఆయన శిష్యులే. ఈనాడు సంఘాలలో అనేకులు యేసు ప్రభువా ప్రభువా అని కేకలు వేయుదురు.
오늘날 교회에서는 예수님을 주여 주여 많이 외칩니다. 또 12제자 베드로, 요한, 야고보 대단한 예수님의 제자들이라고 칭송을 합니다.
అలాగే 12 శిష్యులు పేతురు, యోహాను మరియు యాకోబు యేసు యొక్క గొప్ప శిష్యులుగా ప్రశంసించబడ్డారు.
사도 바울, 우리 신앙의 모델로서 빼놓을 수 없는 그런 존재입니다.
అపొస్తలుడైన పౌలు మన విశ్వాసము యొక్క మాదిరిగా ఒక అనివార్యమైన వ్యక్తి.
그런데도 불구하고 예수님께서 지키시고 사도 바울이 지키고 베드로가 지키고 요한이 지킨 이런 유월절은 오늘날 이 세상 어떤 교회에서도 지키지 않고 있다는 것.
అయినప్పటికీ యేసు, అపొస్తలుడైన పౌలు, పేతురు మరియు యోహాను ఆచరించిన పస్కా ఈనాడు ప్రపంచంలో ఏ సంఘములోనూ ఆచరించబడదు.
여러분 어떻게 생각하십니까?
ప్రతి ఒక్కరూ దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
놀랍습니다.
ఇది అద్భుతమైనది, నిజంగా ఆశ్చర్యకరమైనది.
참 신기하죠?
వారు పేతురు గొప్ప విశ్వాసము గలవాడు అని అంటారు, కాని పస్కాను ఆచరించే విశ్వాసము వారి కన్నులకు కనిపించదు.
말은 베드로 믿음 좋다는데 유월절 지킨 이 믿음은 그들의 눈에는 보이지 않습니다. 사도 바울 유럽까지 그리스도의 어떤 소식을 다 전파한 위대한 인물, 위대한 사도다.
అపొస్తలుడైన పౌలు క్రీస్తు యొక్క సందేశాన్ని ఐరోపా అంతటా విస్తరించిన గొప్ప వ్యక్తి. ఆయన గొప్ప అపొస్తలుడు.
그가 전도 여행을 다니면서 인류를 구원하기 위해서 가지고 오신 복음의 그 소식, 하나님의 그 언약을 전하러 다녔습니다.
అతడు తన మిషనరీ ప్రయాణాలలో మానవాళి రక్షణ కొరకు సువార్తను, దేవుని నిబంధనను ప్రకటించుటకు తిరిగాడు. అందుకే అతనిని గొప్పగా భావిస్తారు.
그랬기에 이것이 위대하다고 하지.
కేవలం తిరిగినంత మాత్రాన అది కృపతో కూడినది కాదు.
그냥 다닌다고 은혜로운 것이 아닙니다. 예수님께서도 교훈을 주셨고 바울도 내가 너희에게 전한 것은 주께 받은 것이다.
యేసు బోధనలు ఇచ్చారు మరియు పౌలు కూడా నేను మీకు అందించినది ప్రభువు నుండి పొందుకున్నాను అని చెప్పెను.
주 예수께서 잡히던 밤에 떡을 가지사 축사하시고 이것은 내 몸이다.
ప్రభువైన యేసు బంధించబడిన రాత్రి ఆయన రొట్టెను తీసుకుని కృతజ్ఞతలు చెల్లించి ఇది నా శరీరము అని చెప్పారు.
또 잔을 가지시고 이 잔은 많은 사람의 죄 사함을 위하여 흘리는 나의 피 곧 새 언약이다.
అప్పుడు ఆయన గిన్నెను తీసుకుని ఈ గిన్నె పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన అని చెప్పారు.
이렇게 이제 선포해 주신 내용이라는 것을 고린도전서 11장에 분명히 언급하고 있습니다.
ఇది 1 కొరింథీయులు 11వ అధ్యాయములో స్పష్టంగా ప్రస్తావించబడెను. ఇదంతయు ఉన్నప్పటికీ ఈనాడు లోకంలోని సంఘాలు అదంతయు వ్యర్థమైనవిగా పరిగణిస్తున్నాయి.
이렇게까지 했는데도 오늘날 모든 교회는 그런 것이 아무 소용이 없는 것이냐 생각하고 있습니다.
ఇది మనం ప్రభువు నుండి పొందుకున్న విషయం.
주께로부터 전해받은 것입니다. 잘못된 것을 하나님께서 전해주실 리 있겠습니까?
దేవుడు మనకు ఏదైనా తప్పును అందిస్తారా?
생명을 주고 구원을 주러 이 땅에 오셨거든요.
జీవమును ఇచ్చి రక్షణను ఇచ్చుటకు ఈ భూమిపైకి వచ్చారు కదా.
구원을 위해서 베푸신 핵심 진리를 오늘날 이상하리만큼 없애버렸습니다.
రక్షణకు ఇవ్వబడిన ప్రధాన సత్యం విచిత్రంగా నేటి కాలంలో తొలగించబడెను. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం.
참 놀라운 일입니다. 그래서 아버지 어머니께서 안타까우셔서 이 땅에 육체 옷을 입으시고 다시 오신 것입니다.
అందుకనే తండ్రి మరియు తల్లి దుఃఖిస్తూ శరీరమును ధరించి ఈ భూమిపైకి మరలా వచ్చారు.